Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో మొలకలచెరువు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈరోజు మార్కెట్ అయితే కనుక చాలా స్పీడ్గా జరుగుతుంది, ధరలు కూడా పెరిగాయి అన్నమాట. ఎంతవరకు ఉన్నాయనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ మొలకలచెరువు మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈరోజు వచ్చిందను శనివారము నాలుగో తారీఖున పదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మొలకలచెరువు మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. టాప్ ధర చూసుకుంటే కనుక నాలుగు వందల ఎనభై రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. అలాగే ఇంకా క్వాలిటీలు బాగుంటే నాలుగు వందల యాభై, నాలుగు వందలు, మూడు వందలు, మూడు వందల యాభై. అలాగే మార్కెట్ ఏం ఫాస్ట్గా జరగలేదు, నిన్నట్లాగే పోతుంది మార్కెట్ అనేది. ఇంకా సా ధరలు ఇంకా సాయంత్రం వరకు, నైట్ వరకు అయితే మార్కెట్ జరుగుతుంది కాబట్టి రేటు కానీ పెరిగితే నేను మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇంక ఈ పొడికాయలు, గోలీకాయలు చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు వెళ్తున్నాయి. ఇంకా క్వాలిటీలు కొంచెం బాగుంటే కనుక వంద నుంచి నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై. ఇంకా క్వాలిటీలు బాగుంటే రెండు వందల యాభై నుంచి మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై, నాలుగు వందల ఎనభై రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. ఇది మొలకలచెరువు మార్కెట్ అప్డేట్. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. రేటు పెరిగితే కనుక మరొక వీడియోలో తెలియజేస్తాను.